రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు కొనుగోలు ఏ విధంగా ఉంది, ఈరోజు మార్కెట్లో చాలా వరకు అయితే బస్తాలు ఏ విధంగా వచ్చాయి ఏంటిదో మనం ఈ వీడియోలో చూసుకోవచ్చు. మెయిన్గా మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, అదేవిధంగా తాలు కానివ్వండి, ఎర్రయి కానివ్వండి, లేకపోతే మీడియాలు కానివ్వండి, బెస్ట్ కానివ్వండి, లేకపోతే సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ కానివ్వండి, ఏ విధంగా ఉందో మీరైతే వీడియో చూసుకోవచ్చు. ప్రతిదీ అన్ని చీటీలు అయితే సేకరించడం జరిగింది. ఓకే అండి, ఫస్ట్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి, దాని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనము తేదీ చూసుకుంటే మాత్రం 12వ తారీఖు అనమాట. ఇది 2వ నెల 2025. మెయిన్ గా మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం 7,050 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. పత్తి ధరలు అయిపోయినాయి. దాని తర్వాత ఇప్పుడు ఖమ్మం మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం 14,025 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనము వరంగల్ చూసుకుంటే మాత్రం వరంగల్ వచ్చేసరికి 13,200 చేయడం జరిగింది. అదేవిధంగా గుంటూరు చూసుకుంటే మాత్రం 13,500 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నేను చెప్పేటి అన్ని జెండా పాటలే అనమాట. మెయిన్ గా ఈ రోజు మనం మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా కొనుగోలు జరిగింది మీకు ప్రతిదీ ఇక్కడ రాసుకొని వచ్చాను అనమాట, చూపెడతాను. ఇది రైతులది బస్తాలతో సహా చూపెడతాను. మెయిన్ గా మీకు ఈరోజు మెతకల అండ్ డ్రై క్వాలిటీ అవన్నీ రేట్లు చూపబోతున్నాను. కొంచెం కొంచెం మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి కొంచెం క్వాలిటీ బాగుంది కానీ కొంచెం మెతకలు ఉన్నాయి. 12,615 రూపాయలు అనమాట. ఇంకోటి కూడా తక్కువ రేట్ చూపెడతాను. ఇంకోటి వచ్చేసరికి 12,975 రూపాయలు అనమాట. ఇంకో లాట్ వచ్చేసరికి ఇది తాళ అనమాట. తాళ వచ్చేసరికి 5,111 రూపాయలు అనమాట. చూస్తున్నారు కదా తాళ 5 బస్తాలు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసరికి 29 బస్తాలు, రైతు పేరు వచ్చేసరికి బాబులాల్ అనమాట. రేటు 12,899 అనమాట. అంటే దగ్గర దగ్గర 12,900 రూపాయలు. ఇవి క్వాలిటీ చూపెట్టాను కదా, దాని తర్వాత మీకు ఇంకో మంచి క్వాలిటీ కూడా చూపెడతాను. మంచి క్వాలిటీ వచ్చేసరికి ఈరోజు డిఎస్ అనమాట. ఈయన పేరు వచ్చేసరికి నరేష్. ఈయనది వచ్చేసరికి 13,655 రూపాయలు పడింది అనమాట. ఇంకోటి వచ్చేసరికి మాళతు రామ్జీ అనమాట. ఈయనది వచ్చేసరికి 40 బస్తాలు 13,625 రూపాయలు పడింది. ఇవి క్వాలిటీ అనమాట. ఇంకోటి వచ్చేసరికి రామ్దాస్ అనమాట. ఈయనది వచ్చేసరికి 13,255 రూపాయలు పడింది అనమాట. ఈయనది 25 బస్తాలు. నేను చూపెట్టాను కదా, ఒక నాలుగు లాట్లేమో 12,000 కింద పడ్డది, ఇంకో 4 లాట్లేమో 13,000 పైన పడ్డది అనమాట. వీటికి వాటికి డిఫరెంట్ చూసుకుంటే మాత్రం ఈ 3 లాట్లు కొంచెం డ్రై ఎక్కువ ఉండే, అందుకని అంత ధర పలికింది. ఈ 3 లాట్లు వచ్చేసరికి మార్కెట్ బంద్ చేస్తారో రేటు తగ్గుతుందో పెరుగుతుందో అని కొంచెం టెన్షన్తో తెచ్చిన వాళ్ళే. ఈ వీళ్ళైతే సరుకుని కొంచెం మంచిగా తీసుకురావడం జరిగింది. వీళ్ళది వచ్చేసరికి ఈ విధంగా రేటు పడింది అనమాట. మహబూబాబాద్ మార్కెట్లో మనకు సూపర్ డరీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ వచ్చేసరికి 13,500 నుంచి 14,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా చూస్తున్నారు కదా, ఈయన రైతు వచ్చేసరికి ఎన్ని ఎకరాలన్నా?
2 ఎకరాలు 40 బస్తాలు తీసుకొచ్చింది. ఈయన పేరు రామ్జీ గారు. ఈయన రేటు కూడా చూపెడతాను. ఇదే అనమాట 13,625 రూపాయలు. చూస్తున్నారు కదా, 40 బస్తాలు ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. మన పక్కనే మన సబ్స్క్రైబర్ అనమాట. ముందుకు రా అన్న.
అన్న చెప్పండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు బాలు, అజ్మీర్ బాలు. రామోజీ.
ఎన్ని ఎకరాలు తోట పెట్టిర్రు?
2 ఎకరాలన్న.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చిర్రు?
25 బస్తాలన్న.
రేటు వచ్చిందా?
వచ్చిందన్న.
ఎంత పడ్డది అన్న చూపెట్టు.
చూపెట్టు.
ఈయన రేటు కూడా మీకు చూపెడతాను. మన ఫాలోవర్ అనమాట, మన వీడియోలు రోజు చూస్తూ ఉంటాడు.
అవునన్న, చాలా మంది 10 మంది షేర్ చేస్తాను.
అదేవిధంగా ఈయన వచ్చేసరికి కొంచెం మెతకలు తీసుకొచ్చిరా?
మెత్తగా తీసుకో, కొంచెం మెత్తగా పండు, కొంచెం పండు ఏం లేదు, మెత్తగా కొంచెం మెత్తగా అయింది.
మెత్తగైందా? ఈయన వచ్చేసరి
ఇంకో రైతు కూడా అట్లా రాని కూడా చెప్పన్న.
ఈయన చెప్తాడు కదా, అది ఒకసారి వినండి. 12,611 రూపాయలు, 15 రూపాయలు అనమాట. ఇంకొకటి తాళ్ళు కూడా తీసుకొచ్చిండు, అది డ్రై క్వాలిటీ కావచ్చు. 6,311 రూపాయలు, 2 బస్తాలు. ఎన్ని ఎకరాలు పెట్టిర్రు?
2 ఎకరాలు పెట్టినామన్న.
2 ఎకరాలు పెట్టిర్రా?
ఇంకొక చాలా ఉన్నది కానీ కొద్దిగా మామూలుగా కాపు వచ్చిన ఫస్ట్ కాపు అది తక్కువ ఉన్నది.
ఫస్ట్ కాపు తీసుకొచ్చారు, కొంచెం తక్కువ ఉంది. తర్వాత ఎన్ని క్వింటాల వరకు వస్తుంది?
ఇంకో 25 క్వింటాలు వస్తుంది అన్న.
25 క్వింటాలు వస్తుందా?
అవునన్న,
చూస్తున్నారు కదా, మీరు వచ్చేసరికి కొంచెం పళ్ళు మెతకలు తీసుకురాకండి.
అసలు దగ్గర అన్న మోసపోతారు, కోసపడితే మోసపోతారు.
మహబూబాబాద్ మార్కెట్ ఎట్లుంటదంటే డ్రై ఉంటే మాత్రం అది కొంచెం చిన్న సైజు ఉన్నా కానీ మామూలు సైజు ఉన్నా కానీ మంచి ఎండి తీసుకురావాలి, ఈ విధంగా ఉండాలి.
అవును, మంచి సుఖ కావాలి.
ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో జెండాపాట చూసుకుంటే మాత్రం 14,050 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్లో జెండాపాట చేయడం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ మంచి క్వాలిటీ ఉంటేనే మంచి ధర ఉంటుంది అనమాట. కొంతమంది రైతులు మంచి క్వాలిటీ తీసుకురావట్లేరు, కాకపోతే ఇక్కడ వచ్చి బాధపడుతున్నారు. మనం అదేం చేయలేము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు మిర్చి చూసుకుంటారు కాబట్టి మనము రేట్ అంచనా వేయలేము. వాళ్ళ నచ్చే సరుకు నచ్చిన రేటు పెడతారు కాబట్టి ఈ విధంగా ఉంటుంది అన్నమాట మార్కెట్. ఓకే అండి.